డిసెంబర్ నెల ఐదవ తేదీ గురువారం నాడు ఎడపల్లి మండల కేంద్రంలో వికలాంగల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కవటి ఆధ్వర్యంలో చెలో హైదరాబాద్ ఇంద్ర పార్క్ మహాదరణ జయప్రదం చేయాలని వాల్పోస్టర్ విడుదల చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ శాలా గంగాధర్ జిల్లా అధ్యక్షులు గైని రాములు జిల్లా ఉపాధ్యక్షులు షేక్ నజీర్ ఎడపల్లి మండల అధ్యక్షులు రాకేష్ వర్మ మండల కార్యదర్శి గోవూర్ సాయిలు మండల కోశాధికారి లఖన్ సింగ్ మండల కమిటీ సభ్యులు శివ కొప్పుల గంగాధర్ రాజు గోపాల్ యాదవ్ సాయిలు షేర్ లావణ్య తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏషాల గంగాధర్ మాట్లాడుతూ ఎన్పిఆర్ డి రాష్ట్ర సహాయ కార్యదర్శి జిల్లా ప్రధాన కార్యదర్శి డిసెంబర్ పదవ తేదీ మంగళవారం నాడు చలో హైదరాబాద్ మహాధర్నా ఇంద్ర పార్క్ వద్ద జరిగే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేటీఆర్ హరీష్ రావు కవిత సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం వామపక్ష సిపిఐ పార్టీ సభాపక్ష నేతకు సాంబశివరావు సిపిఐ ఎమ్మెల్ వామపక్ష పార్టీల నాయకులు ప్రొఫెసర్ కోదండరాం రాష్ట్రంలో ఉన్న మేధావులు పార్టీల నాయకులు ఇతర పార్టీల నాయకులు హాజరవుతున్నారు ఈ కార్యక్రమానికి ఇంటి ఒక్క మనిషి ఓరు ఒక్క బండి అనే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది వికలాంగులు వృద్ధులు వితంతువులు ఒంటరి మహిళలు బీడి కార్మికులు పెద్ద ఎత్తున తరలివచ్చి మహాధర్నాను జయప్రదం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం మనకు ప్రధానంగా నెలకు ఆరు వేల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నెలకు మూడు వేల పెన్షన్ రెండో ప్రభుత్వాలు కలిపి సుమారుగా పదివేలు నెలకు ఇవ్వాలి ప్రతి నెల ఐదో తేదీలోపు ఇవ్వాలి అంత్యోదయ కార్డు ద్వారా నెలకు ముప్పై ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని ఇవ్వాలి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలి తదితర సమస్యల్ని పరిష్కారం చేయాలని ఈ యొక్క మహాధర్నా పిలుపు ఈ పిలుపును జయప్రదం చేయగలరని మా యొక్క విజ్ఞప్తి ఇట్లు ఏ శాల గంగాధర్ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి జిల్లా ప్రధాన కార్యదర్శి రాష్ట్ర సహాయ కార్యదర్శి నైన్ జీరో వన్ జీరో ఫైవ్ ఎయిట్ ఫైవ్ త్రీ డబల్ సెవెన్ వికలాంగుల వికలాంగుల వెంటనే ఐక్యత ఐక్యత డిసెంబర్ పదో తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్క్ జయప్రదం చేయాలని వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులకు ఎన్పిఆర్డి రాష్ట్ర కమిటీ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు ప్రధానంగా ఎడపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి తిరిగి వికలాంగులకు ప్రచారం చేయడం జరిగింది ఈ ప్రచార ఉద్దేశం ఏంటంటే ఇంటికొక్క మనిషి ఊరికొక్క బండి రాష్ట్ర లక్షలాది మంది వికలాంగులు తరలి రావాలని వికలాంగుల సమస్యలు పరిష్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయలేదు వెంటనే ప్రతి వికలాంగుడికి ఆరు వేల పెన్షన్ ఇవ్వాలా వృద్ధులకు వితంతులకు బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు మూడు వేల మూడు వందల నెలకు పెన్షన్ ఇస్తుంది దాన్ని మూడు వేలకు పెంచాలా రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు పదివేల పెన్షన్ ఇచ్చి ఐదో తారీఖు లోపు ఇవ్వాలా అంతో రేషన్ కార్డులు ఇవ్వాలా కొత్త పెన్షన్లు ఇవ్వాలా డబల్ బెడ్రూమ్ ఇవ్వాలా ఇంటి స్థలాలను ఇవ్వాలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలా వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయాలా తదితర డిమాండ్ల మీద చిల హైదరాబాద్ పోతున్నాం ఈ మహా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బీఆర్ఎస్ అట్లాగే బీఎస్పీ ఆ తెలుగుదేశం కమ్యూనిస్ట్ పార్టీలు అన్ని వామ అన్ని వామపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీల రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వస్తున్నారు ఈ మహాధర్ణ జయప్రదం చేయాలని వికలాంగులందరికీ ఎన్పిఆర్డీ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు హైదరాబాద్